నమస్తే, SR7TV news కి స్వాగతం. జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి ఐపీఎస్ ఆదేశాల మేరకు రోడ్డు షో. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని, ప్రజల సంరక్షణ పోలీసుల బాధ్యత అని అన్నారు పట్టణ సీఐ వెంకటాచలపతి. అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి ఐపీఎస్, డీఎస్పీ కృష్ణమోహన్ సూచనల మేరకు రాయచోటి పట్టణంలో కొత్తపేట, జగదంబ సెంటర్, మదనపల్లె రోడ్డు, శివాలయం సర్కిల్ మీదుగా నేతాజీ కూడలి, బస్టాండ్ కూడలి వరకు పట్టణ ఎస్ఐ విష్ణువర్ధన్ పోలీస్ సిబ్బందితో కలిసి పట్టణ సీఐ వెంకటాచలపతి విజిబుల్ పోలీసింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ర్యాష్ డ్రైవింగ్, మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం, పాఠశాలల, కాలేజీల వద్ద ఈవ్ టీజింగ్ వంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే పోలీసుల చర్యలు తప్పవని హెచ్చరించారు. దుకాణదారులు ఫుట్పాత్లపై దుకాణాలు, దుకాణదారులు సామాగ్రులను ఉంచడం వల్ల పాదచారులకు ఇబ్బందులు పడుతున్నారని, పాదచారులకు సమస్యలు లేకుండా వ్యాపారాలు చేసుకోవాలని వ్యాపారస్తులకు సూచించారు.
రన్నింగ్లో పెట్టద్దు.
ఇంతవరకు సార్, మళ్ళీ ఒక రోజు పెట్టారు.